లీడర్లంతా ఒక లెక్క, తానొక్కడు ఒక లెక్క అన్నట్టే చేస్తున్నాడు AP deputy CM Pawan Kalyan sir. సినిమాలల్లో సంపాదించుకున్నట్టు సారు రాజకీయాలలో కూడా పతార గట్టిగా సంపాదించుకుంటుండు. ఇట్లనే మొన్న అడవుల పొంటి తిరిగి గిరిజన బిడ్డలతోని కలిసి మెలిచి కూర్చొని ఆడి పాడి మంచి మంచి సుద్దులు చెప్పిండు. అన్నిటికంటే పెద్ద ముచ్చట ఏంటిదంటే ఇక చూడుర్రి సారు ఎసొంటి ఈకరం చేసిండు.
ఆహా, ఆడోళ్లకు తెల్ల చెప్పులు, మొగోళ్లకు కర్రె చెప్పులు భలే ఉన్నాయి పోన్రి. అట్లిట్లా ఇన్నొద్దులకు అడవి బిడ్డలు కాళ్లకు చెప్పులు తొడిగిన్రు. అగ చూడర్రి అలా ముఖాలు ఎట్లా వెలిగిపోతున్నాయో. ఇక అసలు ముచ్చట్లకు పోతే గీనాడమనే AP deputy CM Pawan Kalyan sir Alluri జిల్లా అడవుల పొంటి ఉన్న గిరిజన గూడేలల్లా తిరిగిండు. అక్కడ ఉంటున్న ఆదివాసి బిడ్డల ఆపతి సాపతి అడిగి తెలుసుకున్నాడు. గిట్లనే డుంబ్రిగూడ మండలంలో ఉన్న పెదపాడు పోయినప్పుడు అక్కడి పబ్లిక్ అంతా కాళ్లకు చెప్పులు తొడుక్కోకుండానే కనిపించిండ్రాట. అయ్యో, గింత అడవిలా గుట్టలు బండల పోంటి చెప్పులు లేకుండా ఎట్ట నడుస్తాండ్రు పబ్లిక్ అని సారు మస్తు బాధపడ్డాడట. గీ కాలంలో కూడా ఇంకా కాళ్లకు చెప్పులు వేసుకుంటలేరా అని సారుకు రందయిందట. అందుకే పెద్దపాడులో ఎవరెవలకు ఏ ఏ సైజు చెప్పులు సరిపోతాయో ఓ లిస్టు తయారు చేయరు అని చెప్పిండట. ఆ లిస్టు తీసుకుపోయి ఇయ్యంగానే ఉప ముఖ్యమంత్రి ఆఫీసు నుంచి 345 జతల చెప్పులు పంపించిండ్రట. పవన్ కళ్యాణ్ సార్ పంపించిండు అని చెప్పి ఇంటింటికి తిరిగి చెప్పులు పంచిపెట్టిండ్రు. ఇక కొత్త చెప్పులు వేసుకున్న పబ్లిక్ సంబరంగా ఆదుపోన్రి, మురిసి ముప్పందు అయ్యిండ్రు. ఎన్నడూ కాళ్లకు చెప్పులు వేసుకోనోళ్ళు ఇన్నొద్దులకు చెప్పులు తొడిగిండ్రు. వాళ్ళ కాళ్లను వాళ్ళే మల్ల మల్ల చూసుకున్నారు. పవన్ కళ్యాణ్ సారు పాయిరంగా చెప్పులు కొనిచ్చిండని మస్తు మెచ్చుకున్నారు.
డిప్యూటీ సీఎం గారు వచ్చిన రోజున మా గ్రామస్తులు మేము చాలా మంది చెప్పులు లేకుండా సార్కి కనబడ్డాం సార్. ప్రత్యేకంగా సార్ మా మీద దృష్టి ఉంచి నిన్నటి దినాన మా గ్రామస్తులకు అందరికీ కూడా చెప్పులు సార్ పంపించడం జరిగింది సార్. మేము అందుకు సార్కి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అయితే మా గ్రామంలో ఏదైతే సదుపాయాలు లేవో అవన్నీ కూడా 6 నెలల్లో మీకు ఇస్తానని సార్ మాకు మాట ఇచ్చున్నారు సార్. అందుకే మేము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా ఆదివాసీలందరూ కూడా మేము చాలా రుణపడి ఉన్నాం సార్.
ఇప్పటిదాకా ఏ లీడరు మా కోసం గీసోంటి పని చేయలేదు, పవన్ కళ్యాణ్ సారుకు రుణపడి ఉంటాం అన్నట్టు మాట్లాడిండ్రు ఇక్కడి జనాలు.
సార్ని రాబోయే ఎలక్షన్లో కూడా సార్ని ఏజెన్సీ అంతా సార్ని గెలిపిద్దామనేసి మేము అనుకుంటున్నాం సార్. ఈ గ్రామం ఉన్నంత వరకు మేము సార్నే మేము గెలిపించుకుందామనేసి గ్రామస్తులంతా కూడా మేము అనుకుని ఉన్నాం సార్.
ఆగో సార్ అంటే గంత పాయిరం చూపించిండ్రు అడవి బిడ్డలు. అడవి తల్లి బాట అనే కార్యం ముంగటేసుకొని పవన్ సారు తాపకోసారి ఆదివాసి గూడెల పొంటి తిరిగి వాళ్ళ కష్టాలన్నీ తెలుసుకుంటాండు. ఇప్పటికే కొన్ని జాగాల్లో రోడ్లు కూడా వేయించిండ్రు. ఇక ఇప్పుడు గిట్ల కాళ్లకు చెప్పులు కూడా కొనిచ్చేటాలకు మస్తు తారీఫు చేస్తున్నారు.